Hello all, నమస్తే, welcome to Rameshwari Silks. So ఈరోజు ఎపిసోడ్లో బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే do visit our store. మన అడ్రస్ వచ్చేసి Habsiguda Street No eight నుంచి లోపలికి రాగానే కనబడుతుంది. మీకు అడ్రస్లో ఇంకా కూడా ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే కాల్ చేయండి, లొకేషన్ షేర్ చేసి గైడ్ చేస్తాము. కుదరని వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసి వాట్సాప్ నెంబర్కైనా ఇన్స్టాగ్రామ్ పేజ్కైనా డిఎం చేయొచ్చు, లేదా వీడియో కాల్ చేసి చూసుకొని కూడా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే ఈ బ్యూటిఫుల్ గోల్డెన్ శారీ, అసలు ఇది కట్టుకుంటే అడగాల్సిందే ఎక్కడ తీసుకున్నారని, అంత బాగుందండి శారీ. ఏ నైట్ పార్టీస్కైనా కూడా చక్కగా వేసుకెళ్ళొచ్చు. మంచి golden sari, both the sides ఇలా కాంట్రాస్ట్ బార్డర్, వాటిపైన ఫ్లోరల్ అండ్ క్రీపర్ ప్రింట్స్ వచ్చేసాయి. బాడీ పార్ట్ అంతా కూడా ఆ టిష్యూ స్టైల్, వాటిపైన కూడా సెల్ఫ్లోనే ఫ్లవర్స్ లీవ్స్ లాగా రన్ అవుతుంది. అసలు శారీ కలర్ మాత్రం అంటే గోల్డ్ కదా, మన ఇండియన్ స్కిన్ టోన్స్కి భలే ఎలివేట్ అవుతాయి. పళ్ళు కూడా చూడండి, ప్రింటెడ్ ప్యాటర్న్, అదే టిష్యూ కానీ ప్రింట్స్ వచ్చేసాయి డిఫరెంట్గా, ఫ్లోరల్ అండ్ క్రీపర్ లాగా ప్రింట్స్ వచ్చాయి బార్డర్లో ఉన్నట్టు. దీంట్లో బ్లౌజ్ మాత్రం డిఫరెంట్గా ఇచ్చారండి. ఇది బ్లౌజ్ వస్తుంది, చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి బ్లౌజ్లో. మీరు కావాలి అనుకుంటే ఇలా సెల్ఫ్ వేసుకోవచ్చు, లేదా మీరు ఏదైనా డిఫరెంట్గా ట్రై చేయాలనుకున్నా మీరు ఏదైనా డిఫరెంట్ బ్లౌజ్ బార్డర్కి సెట్ అయ్యేది వేసుకున్నా కూడా బాగుంటుంది. శారీ ప్రైస్ అయితే మెన్షన్ చేస్తాను, టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఉందండి ఎంఆర్పి. బయట ఎక్కడ చూసినా అంతకంటే తక్కువకైతే రాదు. రైట్ now ఆషాఢం సేల్లో ఓన్లీ సెవెంటీన్ సెవెంటీ సిక్స్, పదిహేడు వందల డెబ్బై ఆరు రూపాయలు పడుతుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ చూపిస్తున్నాను. కలర్ చూడండి ఎంత బాగుందో, వెరీ బ్యూటిఫుల్. అంటే మీకు బాడీ పార్ట్ అంతా గోల్డ్ లుక్కే ఉంటుంది, మీకు బార్డర్ మాత్రమే చేంజ్ అవుతుంది. ఇందులో ఒకలాంటి బార్డర్ ఉంది, ఇక్కడ ఒకలాంటి బార్డర్ ఉంది. బ్లౌజ్లో కూడా అంతే, అదే బార్డర్ వస్తుంది శారీకి తగ్గట్టు. మన నెక్స్ట్ కలర్, వావ్, ఇందులో చూస్తున్నారు కదా, ఇలా బేబీ పింక్ లాగా ఇచ్చేసి వాటిపైన కలర్ఫుల్గా ఫ్లవర్స్ ఇచ్చారు. అదే చెప్తున్నాను, బార్డర్ మాత్రమే చేంజ్ అవుతుంది. మన నెక్స్ట్ కలర్, ఇది కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారో, కలర్ఫుల్ ఫ్లవర్స్ చేంజ్ అవుతున్నాయి. మీకు బార్డర్ ఏ కలర్ నచ్చిందో చూసి తీసుకోండి, because rest of the sari అంతా సేమ్ వచ్చేసింది. ఈ కలర్ కూడా నాకు బాగా నచ్చింది, because sea green కదా, దానిపైన ఫ్లోరల్స్ బాగా ఎలివేట్ అవుతున్నాయి. ఇలాంటి ప్లెయిన్ బ్లౌజ్ వేసుకున్నా సెట్ అయిపోతుందండి శారీ. నెక్స్ట్ షేడ్ చూడండి, శారీ అంతా same, only border colour and వాటిపైన ప్రింట్ చేంజ్ అవుతుంది. సో ఇవంతా కూడా ఓన్లీ సెవెంటీన్ సెవెంటీ సిక్స్, పదిహేడు వందల డెబ్బై ఆరు రూపాయలు పడుతుంది. సో మనం నెక్స్ట్ శారీస్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మంచి బనారసీ శారీ. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి విస్కోస్ స్టైల్లో వచ్చిందండి. విస్కోస్ క్రేప్ అంటాం కదా, అలాంటి ఫ్యాబ్రిక్ పైన కంప్లీట్గా బనారసీ వీవింగ్. సో మంచి బ్లూయిష్ కలర్లో తీసుకున్నాం. పైన వచ్చేసి గోల్డెన్ శారీతో floral and creeper border with beautiful leaves వచ్చేసాయి. బాడీ పార్ట్ అంతా కూడా పెద్ద పెద్ద లీవ్స్, చిన్న చిన్న ఫ్లోరల్ బూటీస్. శారీ అంతా కూడా ఇవే మోటివ్స్తో రన్ అవుతుంది. కింద బార్డర్ చూడండి, పైన వచ్చిన బార్డర్తో పాటు సెకండ్ బార్డర్ ఇలా మ్యాంగో అండ్ లీఫ్ బార్డర్ అనమాట. సో కింద బార్డర్ మంచి పెద్ద బార్డర్ వచ్చింది, కట్టుకుంటే మనకి ఈజీగా సిక్స్ టు ఎయిట్ ఇంచెస్ వరకు బార్డర్ అనమాట. పళ్ళు కూడా చూడండి, మనకి సెల్ఫ్లోనే గోల్డెన్ జరీ వూవెన్ పళ్ళు, టాసిల్స్ కూడా అటాచ్డ్ వచ్చేసాయి.
అండ్ బ్లౌజ్ సెల్ఫ్లో చిన్న చిన్న బూటీస్తో వస్తుంది అనమాట బ్లౌజ్ అనేది. సో ఇది బార్డర్ చాలా బాగుంది బార్డర్ కూడా. శారీ ప్రైస్ ఎంత ఉందో మెన్షన్ చేస్తాను. టూ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ ఉందండి. బట్ మీకు ఆషాఢం సేల్ కాబట్టి only seventeen fifty six rupees పడుతుంది, పదిహేడు వందల యాభై ఆరు. చూడండి ఎంత బాగుందో. ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయి. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి, because ఆషాఢంలో అందరూ షాప్ చేస్తూ ఉంటారు, వెంటనే కలెక్షన్ అయిపోతుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి green, only seventeen fifty six rupees పడుతుంది. నెక్స్ట్ షేడ్ ఇది లావెండర్ కలర్, బాగుంటుందండి, చాలా మంచి కలర్. సెల్ఫ్ బ్లౌజ్ వేసుకోవచ్చు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకోవచ్చు, ఇంకా లైట్గా ఉండాలనుకుంటే ఇలాంటి పింక్ ఆప్ట్ చేసేసుకోవచ్చు. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి ఎల్లో. చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ అన్నీ కూడా. Only seventeen fifty six. Fabric అయితే హైలైట్, అసలు వేసుకొని కంఫర్టబుల్గా డే అంతా కూడా క్యారీ చేయగలుగుతాం, అంత బాగుంది. సో మనం నెక్స్ట్ ప్యాటర్న్ చూపిస్తున్నానండి. ఇది కూడా ఇందాక చూపించిన ఫ్యాబ్రికే, కానీ ప్యాటర్న్ మాత్రం వీవింగ్లో చేంజ్ అవుతుంది అంతే. ఫ్యాబ్రిక్లో మాత్రం ఎలాంటి చేంజ్ లేదు. మంచి గ్రీన్ కలర్, పైన బాడీ పార్ట్లో చూస్తున్నారు కదా, బార్డర్ ఎలా వచ్చిందంటే డైమండ్, వాటి మధ్యలో ఫ్లవర్స్, అటు ఇటు కూడా ఫ్లవర్స్ లీఫ్ లాగా వచ్చేసింది. సో బాడీ పార్ట్లో చిన్న చిన్న ఫ్లోరల్ బూటీస్ ఉన్నాయి అండ్ పెద్ద పెద్దగా ఫ్లోరల్ బంచెస్ కూడా ఉన్నాయి. కింద బార్డర్ కూడా చూడండి, పైన వచ్చిన బార్డర్తో పాటు మంచి ఫ్లోరల్ బార్డర్ అన్నమాట. కింద టూ ప్యాటర్న్ బార్డర్, పైన ఒకటే సింగిల్ బార్డర్, కానీ కింద వచ్చేసి టూ స్టైల్ బార్డర్ లాగా వచ్చేసింది. పళ్ళు మనకి సెల్ఫ్లోనే కంప్లీట్ వీవింగ్తో పెద్ద పెద్దగా ఇలా ట్రీస్తో చాలా చక్కగా ఇచ్చారండి పళ్ళు స్టైల్. సింగిల్ స్టెప్ పెట్టుకుంటే బాగా కనబడుతుంది. టాసిల్స్ కూడా అటాచ్డ్ ఇచ్చారు. బ్లౌజ్ సెల్ఫ్లోనే చిన్న చిన్న వీవింగ్తో మనకి బూటీస్ వచ్చేసాయి. బార్డర్ కూడా చాలా చక్కగా వచ్చింది. ఇందులో మనకి శారీ ప్రైస్ అయితే మెన్షన్ చేయలేదు కదా, ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, సెవెంటీన్ ఫిఫ్టీ సిక్స్, పదిహేడు వందల యాభై ఆరు రూపాయలు పడుతుంది. ఇందులో కలర్స్ చూపిస్తున్నాను. సేమ్ శారీ, జస్ట్ కలర్ మాత్రం ఇలా పింకిష్ వచ్చేసింది. వైట్ బ్లౌజెస్ కూడా వేసుకుంటూ ఉంటారు దీనికి, అవి కూడా బాగుంటాయి. గోల్డెన్ బ్లౌజ్ అయినా వైట్ హాఫ్ వైట్ బ్లౌజ్ అయినా కూడా బాగా సెట్ అవుతుంది. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి బేబీ పింక్, అసలు లైట్ ఆనియన్ పింక్ అంటాం చూసారా, అలాంటి కలర్. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి ఎల్లో. చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ అన్నీ కూడా. Only seventeen fifty six rupees పడుతుంది. పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే do visit our store. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next episode. Until then keep smiling, take care, bye.